వేసవికాలం ముగుస్తున్నా కానీ ఎండల తీవ్రత ఏమాత్రం తగ్గడం లేదు. వేసవి కాలానికి మించిన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గడిచిన 48 గంటల్లో వాతావరణం కొంత చల్లబడ్డా కానీ ఈరోజు ఆ ఎండ తీవ్రత చాలా హెవీగా ఉంది. ఉక్కపోతలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రధానంగా రోహిణీ కార్తీ ముగిసిన తర్వాత మృగశిర కార్తీ ఎంటర్ అవ్వంగానే ఆ వర్షపాతం అయితే నమోదవుతుంది. కానీ మృగశిర కార్తీ ప్రారంభించి దాదాపు 5-6 రోజులు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఆ ఎండల ప్రభావం మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ప్రస్తుతం మనం ఖమ్మం ఆ శివారు ప్రాంతమైనటువంటి ఖమ్మం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం పరిధిలో మనం ఉన్నాము. ఒకసారిగా ఆ విజువల్స్ చూసుకోవచ్చు. ఎండ తీవ్రతకి ఆ రోడ్డు మీద ప్రజలు తిరగాలన్నా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. అంటే వేసవి కాలంలో దాదాపు 42-43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. సో వేసవి కాలం అయిపోయిన తర్వాత కూడా దాదాపు గడిచిన వారం రోజుల క్రితం కూడా దాదాపు 44.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే ఖమ్మం జిల్లాలో నమోదైందని చెప్పాలి. అటు పక్క జిల్లా అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే విపరీతమైన ఎండలకు ఆ ఇళ్లలోంచి ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో అక్కడ పూర్తిగా సింగరేణి ప్రభావిత ప్రాంతాల్లో అయితే ఇక చెప్పనవసరం లేదు. ఎండలు ఉక్కపోతలతో ప్రజలు ఉబ్బి తబ్బిబ్బవుతున్న ఆ పరిస్థితి కనబడుతుంది. సో ఎటు చూసినా కానీ ఇలాంటి ఉష్ణోగ్రతలు ఏర్పడడానికి ప్రధాన కారణం ఆ గ్లోబలైజేషన్. అంటే గ్లోబలైజేషన్ పేరుతో మనం ఆ చెట్లను కొట్టేయడం వల్ల ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఋతుపవనాలు ఇన్ టైంకే రావాలి, కానీ ఋతుపవనాలు వచ్చినట్లే వచ్చి ఋతుపవనాలు తగ్గుముఖం పట్టడంతో వర్షపాతం కూడా చాలా తక్కువగా నమోదుతున్న పరిస్థితి. సో ఋతుపవనాల రాక కూడా జాడ కూడా కనిపించడం లేదు. ఇటు ఎండలు చూస్తుంటే ఎండలు తీవ్రతరం అవుతున్నాయి. జూన్ చివరి వారం వరకు కూడా ఋతుపవనాలు ప్రవేశించే దాఖలాలు లేవంటూ కూడా అటు వాతావరణ శాస్త్రజ్ఞులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా వేసవి కాలం పూర్తిగా తగ్గుముఖం పట్టినప్పటికీ ఎండలు మాత్రం వేసవి కాలం కంటే ఎక్కువ స్థాయిలో ఎండలు దంచి కొడుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఎక్కువగా ఈ ఎండలలో బయట తిరగడం వల్ల చాలా మంది అస్వస్థతకు గురవుతున్నారు, ఆ జ్వరానికి లోనవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఎండల్లో బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ తల మీద ఏదన్నా టోపీ లాంటి నిర్మాణాలు, కొల్లద్దాలు పెట్టుకొని తిరగాలి. ఎండకు ఎక్కువగా తిరగొద్దు. వాటర్ హెవీగా తీసుకోవాలి, మజ్జిగ ఎక్కువ తాగాలి. శీతల పానీయాల వైపు, అలాగే కొబ్బరి బొండాలు, పుచ్చకాయల వైపు కూడా ఆ ప్రజలు ఆసక్తి చూపుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇటు బిజినెస్ మాత్రం ఆ కొబ్బరి బొండాల బిజినెస్ కానీ, శీతల పానీయాల బిజినెస్ కానీ, జ్యూస్ బిజినెస్ కానీ ఎక్కువగా ఊపందుకున్న పరిస్థితి కనబడుతుంది. సో వేసవికాలం తగ్గుముఖం పడుతున్నప్పటికీ కూడా ఎండల తీవ్రత రోజు రోజుకి ఎక్కువ అవడంతో ప్రజల్లో ఆందోళన పడుతున్న ఆ పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.